ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు నక్కతోక తొక్కబోతున్నారు. ఏప్రిల్ 14, 15, 16 తేదీల్లో 2 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఆ 2 పెద్ద శుభవార్తలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయని కామెంట్ చేయండి. ఇక కుంభరాశి వారు ఈ ఉగాది తర్వాత నుంచి నక్కతోక తొక్కినట్లే. ఈ నెల ఏప్రిల్ 14, 15, 16 తారీఖులో జరిగేది ఇదే. 2 పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశలో అడుగుపెట్టారు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడుగు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది, కుంభరాశి వారికి అసలు నిజ నిజాలు ఏమిటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి కుంభరాశి వారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అవుతారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు. మీ గురించి పూర్తి వివరాలు అనేవి చాలా చక్కగా చెప్పబడుతున్నాయి. ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు. కుంభరాశి వారికి అసలు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎవరి దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి అనే వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తెలివిగా బయటపడతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలి అని తెలుసుకోవాలని నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా ఇప్పుడు తెలుసుకోవచ్చు. కుంభరాశి వారు చాలామంది కూడా ఏల్నాటి శని ప్రభావం ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇంకా 2.5 సంవత్సరాల వరకు ఉంది. అంటే 2027 జూన్ 30వ తారీఖు వరకు ఉంది. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. అయితే ఈ కుంభరాశి వారు ఇప్పుడు వీరు ఇంకా 2.5 సంవత్సరాలు కష్టాలు పడవలసిందే, చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చెప్పి చాలామంది కూడా చెబుతూ ఉంటారు. అయితే ఇవన్నీ నిజానిజాలు ఏంటి అని అంటే కనుక కుంభరాశి వారు నిజానికి ఈ కష్టాన్ని నుంచి బయటపడచ్చు. కుంభరాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏల్నాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలో ఏల్నాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఏల్నాటి శని అంటే శని అనంగానే చాలామంది కూడా భయపడుతూ పోతూ ఉంటారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాన్ని అనుభవించిన వారు కూడా ఉన్నారు.
అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఈ కుంభరాశిలోనే వివిధ రకాలుగా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ శని అనేది ఎక్కువ బాధలనేవి పెట్టవు. సంతోషం అన్నీ చేసుకుంటూ పరిహారాలు చేసుకుంటే మీకు శని అంతా బాగా అనుకూలంగా ఉంటాడు. ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు గతం కథ అని చెప్పి అంటాం కదా, ఈ 5 సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి. ఎక్కువ పర్సంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించారు. కానీ ఇప్పుడు రాబోయే ఈ 2.5 సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చి 30వ తారీఖు నుంచి ఏళ్నాటి శని ఆల్రెడీ మనకి కుంభరాశిలో శని ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు చివరి దశ అంటే మూడవ దశలోకి అనేది మనం వచ్చాము. అయితే ఈ శని మూడవ దశలో మన రాసులు అంటే కుంభరాశిలో ఉండటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని వెళుతూ వెళుతూ చాలామందికి మంచి చేసి వెళతాడు. చివరి 2.5 సంవత్సరాలు చివరి దశ కాబట్టి శని మీకు మంచి జరిగే అవకాశం ఉంది. చాలామంది శనిదేవుడు అనంగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మాకు ఏళ్నాటి శని పట్టి పీడిస్తుంది, మా జీవితం అంతా కూడా నరకం అయిపోయింది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా మనకి మంచి చేస్తాడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇలా చెబుతున్నానంటే శనిదేవుడు తప్ప చేసే వాళ్ళకి శిక్షిస్తాడు. పాపం చేసే వాళ్ళని కలలో కూడా పాపం చేయకూడదు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచే చేయాలి, దానాలు చేయాలి. శని మంచి చేసే వాళ్ళకి అంతా మంచిగానే చూస్తాడు. ధర్మ చేయాలి. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే జాలిని చూపించి మనకి చేతనైనంత సహాయం వారికి చెయ్యాలి. కనీసం ఒక 5 లేదా 10 రూపాయలు సహాయం అయినా కానీ చెయ్యాలి. మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయి అనుకోండి, మనకి ఆ 100 రూపాయలు కావాలి. కానీ ఆ 100లో నుంచి ఒక 5 రూపాయలు ఇస్తే ఏం కాదు కదా. అలా మనకి తోచినంత సహాయం ఎదుటి వారికి చేస్తూ ఉంటే శనిదేవుడు మనకు ఎప్పుడూ కూడా అంటే కుంభరాశిలో ఉన్నప్పటికీ కూడా సపోర్ట్గా ఉంటాడు. కాబట్టి శనిదేవుడు మూడవ దశలో వెళుతూ వెళుతూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తున్నాడనమాట. అంటే ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళి మిమ్మల్ని ఖర్చు పెడతాడు. కాబట్టి మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా భయపడకండి, అసలు భయపడవద్దు. మీరు భయపడాల్సిన అవసరం అసలుకే లేదని గుర్తుపెట్టుకోవాలి. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక, మనిషి అన్న తర్వాత కాస్తో కూస్తో కొంచెం స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది, ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా నేర్చుకోవాలి. మీరు ఆల్రెడీ కుంభరాశి వారు, అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకు ఎటువంటి నష్టం కలగకుండా చూసుకుంటారు. ఎదుటి వారికి సహాయం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం చేసుకుంటే మనం కుంభరాశి వాళ్ళకి అప్పజెపితే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఈ విధంగా కష్టపడాల్సిన వాళ్ళు మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధను వహించాలి. ఈ విధంగా కుంభరాశి వారు అలాగే సోమరితనం, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మీ ఒక్కరికే స్పెషల్గా అలా అనిపించదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా దాటుకొని అధిగమించటానికి ప్రయత్నించాలి. మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలి. ఈ విధంగా వస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారు. కష్టపడి ఏదైనా కూడా చేయకుండా అందదు కదా, ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది. ఆ కష్టానికి ప్రతిఫలం కూడా వస్తుంది. కాబట్టి కష్టపడటం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడటంలో కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి పాపం చాలా కష్టాలు వచ్చాయి. ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఏ కష్టం వస్తుందో, ఎటు నుంచి ఏం ముంచుకు వస్తుందో అనే ఒక భయంతో ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఆందోళనలు ఏమీ పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సిన్సియర్గా ఉన్నంతకాలం ఎవరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు అని చెప్పి గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి శనివారం రోజున తైలాభిషేకాలు చేయించుకోండి. రాబోయే ఈ 7.5 సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలామంది చెప్తూ అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు అలాగే కుంభరాశి వారి రాబోయే ఈ 3 రోజులు కూడా చాలా బాగుంటాయి. కొత్త సంవత్సరం ప్రారంభమైన తర్వాత అలాగే ఏప్రిల్ నెలలో 14, 15, 16 తారీఖులు కూడా చాలా బాగుంటాయి. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూనే వారందరూ కూడా ఈ 14, 15, 16 తారీఖులు పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృద్ధి అనేది అంత తేలిగ్గా ఎవరికీ రాదు. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు కాబట్టి వీళ్ళకి కుంభరాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుందని. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లైనా ఏ వృత్తి చేసిన వాళ్ళకైనా ఈ 14, 15, 16 తారీఖుల్లో ఆదాయం రెట్టింపు అవుతుందనే శుభవార్త వినబోతున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్లకు అయితే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదివారు. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించి మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్కులు అంటే పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్స్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు. కనుక చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే చూడబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. చాలామంది గుడ్ న్యూస్ ఇది తొందరలోనే వినబోతున్నారు. అలాగే మీరు కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిప్రెషన్స్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి అన్ని డిస్టర్బెన్స్ని కూడా అధిగమించబోతున్నారు. కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, అనుకూలత ఉంటుంది. మంచిగా ఆ కాపురం అయితే ముందుకు వెళుతుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. అలాగే సంతానపరంగా కూడా వారికి నచ్చినట్లుగానే సంతానం the best చేస్తారు. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్కి కూడా అనుకూలంగా ఉంది. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి చాలా మంచిగా ఉంటుంది. మీరు ఎవరైనా పెద్దల్ని సమీపించి మీ యొక్క లవ్ విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మాత్రం చాలా మంచిది, చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడమని ఎందుకు చెప్పాను అంటే, అలా ఎందుకు మెన్షన్ చేశాము అంటే, కుంభరాశి వారు ఈ యొక్క పాయింట్ని బాగా గుర్తుంచుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా బాధపడుతున్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, నష్టం ఏంటో కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి దుఃఖం ఏంటో మీకు తెలుసు. పని మీద మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకు తెలుసు. మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాకపోతే ఏదో జరిగిపోతుంది, ఏవో వచ్చేస్తున్నాయి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకళ్ళు బాగుపడుతుంటే చూసే పరిస్థితిలో అసలు ఉండలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏదైనా శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేటట్లుగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే, నలుగురితో కలవడం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరుగుతుందని చెప్తాము. ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వారు. అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపును చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు ఖచ్చితంగా మీ పనేంటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి.
ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబం పట్ల విషయాలు, మీ భార్య భర్తలకు సంబంధించిన విషయాలు అయినా కానీ ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా తెలియడం వల్ల కాస్తంత పలచన అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరూ మనకి ఏమీ ఇవ్వరు. ఎవరూ కూడా తీసుకొచ్చి ఇదిగో ఆపదలో ఉన్నామని ఈ 100 రూపాయలు తీసుకొని వాడుకో అని చెప్పి వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. కాబట్టి అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల్లో కూడా ప్రయాణాలు తగులుతాయా అన్న విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుంది. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రుల కలయిక అనేది కూడా మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా 3 రోజులు కూడా సంతోషంగా గడిచిపోతాయి. కుంభరాశి వారికి గుడ్ న్యూస్లు మాత్రం ఇవే. చేస్తున్న పని ముందు మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారు. 2 శుభవార్తలు అయితే మీరు పక్కాగా వింటారు. ఈ 3 రోజులు మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక ఏలాంటి శని ప్రభావం కూడా మీ మీద మంచే చూపబోతుంది. ఆరోగ్యం కూడా మీరు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందులు కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుందని అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మరి విన్నారు కదా కుంభరాశి వారికి రాబోయే 14-15 రోజుల్లో 2 పెద్ద గుడ్ న్యూస్లు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.